నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి. ఎలా ఉన్నారు సుధా గారు?
నమస్కారం పద్మిని. ఫైన్.
దశల వారీగా కూడా చెప్తూ ఉన్నారు మీరు, ఏ ఏ దశ వచ్చినప్పుడు ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి. డెఫినెట్ గా ఇది గనక తెలుసుకుంటే ఆ ఒక లైఫ్ టైంలో డెఫినెట్ గా అన్ని దశలు మనం ఇంచుమించుగా చూడాలి. అంటే వన్ ట్వంటీ చూడ అన్ని దశలు చూడకపోయినా అట్లీస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ ఇయర్స్ బతికే పరిస్థితి ఉంటే ఆల్మోస్ట్ చూస్తాం కాబట్టి
అవును. ఈ కాలంలో అంతే కదా! మెడికల్ అడ్వాన్స్‌మెంట్ బాగా అయిపోయింది కదా! ఉంటున్నారు.
లైఫ్ టైం పెరిగింది.
పెరిగింది.
సో మరి ఈ దశలు అనేవి ఎట్లా వర్కౌట్ అవుతాయి, మనకి ఎట్లాంటి రోల్ ని ప్లే చేస్తాయి అనేది సవివరంగా మీరు తెలియజేస్తున్నారు. గురు మహర్దశ సిక్స్టీన్ ఇయర్స్ ఉండేటటువంటి రాహు తర్వాత డెఫినెట్ గా చాలా పెద్ద, చాలా ఎక్కువ కాలమే ఉండేటటువంటి ఒక దశ.
ఓ అవును.
మరి ఈ గురు మహర్దశ ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది? One of the most auspicious planets అని చెప్తూ ఉంటారు జూపిటర్ ని.
అంతే. అంతే. హ్మ్.
మరి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది జూపిటర్?
కరెక్ట్. రిజల్ట్స్ మంచివే ఇస్తుంది. గురువు ఎప్పటికైనా గురువే. అంటే ఏంటి, పాజిటివ్ పాజిటివ్ అయినా కంప్లీట్‌గా నెగెటివ్ అయ్యే ఛాన్సెస్ కొంచెం తక్కువే కదా!
యా Yeah
But again position of గురువు మనం చూసుకోవాలి. అదొకటి. సెకండ్ ఏంటంటే గురువు ఎక్కడ ఉంటే అక్కడ ఎక్స్‌పాండ్ అవుతుంది. అలాగే గురు మహాదశలో మనం సినిమా యాక్టర్స్‌ని చూసామంటే సినిమా యాక్టర్స్ ఆహ్, ఎక్కడో కింద చిన్న రోల్ చేసుకునే వాళ్ళు కూడా పైకెళ్ళిపోయారు.
బా అవునా? శుక్ర మహర్దశ అంటూ ఉంటారుగా సినిమా వాళ్ళకి, గురువు
గురువే. గురువు లేకపోతే గురు బలం లేకపోతే ఇంకేంటి? ఆర్టిస్తాడు శుక్రుడు. కానీ బలం ఉండాలి కదా!
పెంచేది గురువే.
గురువే. ఆయనే కదా ఒక బ్రాహ్మణులాగా ఒక కూర్చుంటారు అక్కడ. బలంగా కూర్చుంటారు ఒక చోట అంట. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అడ్వాన్స్‌మెంట్ జరుగుతుంది తప్పక. గురులో గురువు చాలా బాగుంటుంది యాక్చువల్‌గాను. చాలా మంచి దశ అని చెప్పాలి. ప్రొవైడెడ్ that గురువు ఏమో మంచి పొజిషన్‌లో ఉన్నారు అని. సపోజ్ ఇది త్రీ సిక్స్ లెవెన్ పొజిషన్‌లో ఉన్నారు అనుకుందాం కాసేపు. లాభం ఇస్తారు. కానీ ఏంటి, మిక్స్డ్ రిజల్ట్స్ అనేది ఇస్తారనమాట. బెనిఫిక్ ఎప్పటికైనా బెనిఫికే. ఒక మంచోడు ఎప్పుడు మంచోడే.
యా <laughs>
కొంచెం చెడు ఉన్నా కొంచెం చెడు అది. కంప్లీట్‌గా ఏంటంటే నెగెటివ్ అనేది అవ్వదన్నమాట. On the flip side health problems అనేవి కొన్ని ఇస్తారనమాట. ఎస్పెషల్లీ ఈయనకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం కదా! అందుకని డయాబెటీస్ ఇస్తారు.
లావు కూడా అయిపోతారేమో, బెస్.
లావ్ అయిపోయి ఒబేసిటీ ఇస్తారు. అందుకనే ఎందుకు లావు కూర్చుంటారని చెప్పా కదా బలంగా. సో ఒబేసిటీ ఒకటి ఉంటుంది. ఇంకోటి రెండోది ఏంటంటే డయాబెటీస్ ఎక్కువ ఇస్తారు.
ఓకే
స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఆహ్, లేడీస్‌కి ఎస్పెషల్లీ లేడీస్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఇస్తూ ఉంటారనమాట. అది ఫ్లిప్ సైడ్. అది కూడా ఏంటంటే చిన్న చిన్నవే ఇస్తూ ఉంటారు. బట్ ఎనీవే అది పక్కకు పెడితే జనరల్‌గా అయితే గురుమహాదశ చాలా బావుంటుంది యాక్చువల్‌గా. జ చాలా బావుండాలి. యోగించాలి. ఎప్పుడు యోగిస్తుంది? మంచి పొజిషన్ కేంద్ర కోణాల్లో ఉంటే. కానీ ఇక్కడ గురువు కేంద్రంలో ఉంటే కేంద్రాధిపతి దోషం కూడా ఉంటుంది.
ఉంటుంది అంటారు.
ఎందుకంటే బ్యాలెన్స్ చేయడమే అంటే జాతకం మనం చూసామంటే కూడా ఎలా ఉందంటే అన్ని బ్యాలెన్స్ చేసుకునేటట్టే ఉంటుందన్నమాట. సో మరీ మంచి చేయకూడదని కేంద్రాధిపతి దోషం అని చెప్పారు అక్కడ. సో కేంద్రంలో ఉంటే. అదే ఫోర్త్ హౌస్‌లో కేంద్రం అంటే ఫోర్ సెవెన్ కదా! టెన్. సో ఫోర్త్‌లో ఉంటే కొంచెం తక్కువ ఉంటుంది. టెన్త్‌లో ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ ఉంటారు. అదే ఏంటంటే మనం ఎప్పటికైనా చెప్పేది ఆహ్, దీని కాస్ట్ సిస్టమ్ బట్టి కూడా చెప్తూ ఉంటాం. బ్రాహ్మణులకైతే అది కొంచెం ఎక్కువ ఉంటుందని చెప్తూ ఉంటారు. ఆహ్, అండ్ వేరే వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది అని చెప్తూ ఉంటారనమాట. ఇది జనరల్‌గా నేను చెప్పింది కాదు. మనం చదువుకున్న ఒక విషయం నేను చెప్పింది. కానీ ఎక్కడ గురువు ఉంటే అక్కడ ఎక్స్‌పాన్షన్. సో పదహారేళ్ళు ఎక్స్‌పాన్షన్ అవుతుంది.
వావ్,
అలాగే పాలిటిక్స్ పాలిటిక్స్ ఆహ్, కనెక్షన్ వస్తుంది. పొలిటీషియన్స్‌తో కనెక్షన్ వస్తుంది. సన్నిహితం వస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి.
వావ్,
ఆ! సో అలాగే ఏంటంటే సీఈఓ స్థానం గాని ఇప్పుడు మనం ఒక కన్సల్ట్ వెళ్ళాలి అనుకున్నాం అనుకో, అది జరుగుతుంది. పెద్ద కంపెనీస్‌కి కన్సల్టెంట్ కింద వెళ్ళొచ్చు.
రైట్,
ఆహ్, ఏంటంటే చాలా ఎక్స్‌పీరియన్స్ ఉన్నవాళ్ళు. అంటే గురువు అంటే ఏంటి?
అంతే అంతే, ఆ అడ్వైజెస్ పర్ఫెక్ట్గా ఇవ్వడం,
చాలా ఎక్స్‌పీరియన్స్ ఉన్నవాళ్ళు. ఒకళ్ళకి బ పర్ఫెక్ట్. అదే బోధించేవాళ్ళు ఒకళ్ళకి అది టీచింగ్ ప్రొఫెషన్ గానీ, అవన్నీ పైకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ప్రొఫెషన్‌లో ఎక్కువ కనిపిస్తున్నాయి.
బోధించేవాళ్ళు. యా యా యా
ఎస్పెషల్లీ గురు టెన్త్ హౌస్‌లో ఉంటే.
Okay,
It all depends on the జాతకం, మళ్ళీ లగ్నం ఇవన్నీ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం.
చూసుకోవాలి. అవును,
సో జనరల్‌గా చెప్పడం అంటే టెన్త్ హౌస్‌లో ఉంటే చాలా బావుంటుంది. ఎక్స్‌పాన్షన్ కెరియర్ వైపు అవుతుంది. డబ్బు సంపాదించడం కూడా ఎక్కువ అవుతుంది. అంటే ఏంటి? ఫేమ్ అనేది వస్తుంది. డబ్బు ఒకటి కాదు ఇక్కడ. మనకి శుక్రమా ఆ!
మంచి పేరు ఉండాలి.
ఇప్పుడు శుక్రమహాదశ అన్నావు నువ్వు. శుక్రమహాదశలో ఎస్ ఇస్తారు. పేరు సంపాదించడం గురువు ఎక్కువ ఇస్తారు. ఆయన ఆర్ట్ ఇస్తారు, కంఫర్ట్ ఇస్తాడు. ఈయన పేరు ప్రత్యక్ష ఇస్తూ ఉంటారనమాట.
ప్రఖ్యాత. సూపర్.
సో చాలా బావుంటుంది. పైకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. డబ్బు సంగతి చూసాము అంటే వేరే గ్రహాలు కూడా చూసిన తర్వాత మనం చెప్పగలుగుతాము. బట్ జనరల్‌గా అయితే ఎక్కువ పేరు ఇస్తారనమాట.
గురువు మరి ఏ అంతర్దశ గురువుకి బాగా యోగించే పరిస్థితి?
Jupiter moon
Jupiter moon. Yeah,
చాలా బావుంటుంది.
కానీ రావడానికి కొంత సమయం పడుతుంది కదా.
అవును. అంతే కదా! అన్నిటికి మనం వెయిట్ చేయాలి కదా!
బోల్డ్
అదే అన్న పేషెన్స్ ఉండాలి అని. అన్నీ ఇప్పుడే అయిపోవాలి, క్షణాల్లో అయిపోవాలి, కంప్యూటర్‌లో కొట్టేసుకున్నాం అంటే అదేంటి కొట్టినట్టే అది.
కాదు కదా.
దాన్ని ఏం చేయాలి తర్వాత కొట్టిన తర్వాత అనేది ఈ దశలే చెప్తాయి అన్నమాట మనకి.
రైట్, సరే.
So we have to be patient. దశలు వచ్చినప్పుడు ఏంటంటే అవంతట అవే అవుతాయి. మనని వెతుక్కుంటూ వస్తే మనం చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే తదాస్తు దేవతలు వింటూ ఉంటారు, దేవతలు చూస్తూ ఉంటారు. మనకి ఆ టైం వచ్చినప్పుడు అవన్నీ మనతో వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మనమేం వెతకక్కర్లేదు. అదే అందుకనే అంత పవర్ ఉంది దశలకి అనమాట. సో ఆ దశలు వచ్చినప్పుడే మనకి ఆ ఈవెంట్ కానీ రిజల్ట్ కానీ అవుతుంది. మనం ఎప్పటి నుంచో అనుకున్న గోల్స్ కూడా జూపిటర్ మహాదశలో తప్పక అవుతాయి.
రీచ్.
అలాగే స్పిరిచువాలిటీ ఇంక్రూ ఇంక్రీజ్ అవుతుంది.
వా
ధార్మిక కార్యక్రమాలు వీళ్ళు చాలా తప్పక పాల్గొనడం పాల్గొనడం అనేది జరుగుతుంది. అలాగే చేయడం కూడా జరుగుతుంది. అంటే ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, చాలామంది అంటే పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సాఫ్ట్వేర్లో ఉండి కూడా ఇవన్నీ నేర్పుతున్నారు కూడా. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కంపెనీస్లో పనిచేస్తూ నేర్పడం అనేది జరుగుతుంది కదా.
రైట్.
మనం యూట్యూబ్లో కూడా చూస్తూ ఉంటాం, బోధిస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, మంచి మాటలు చెప్తూ ఉంటారు. వాక్ కూడా చాలా బాగుంటుంది, వాక్ శుద్ధి అనేది వస్తుంది. వాక్య కారకుడు మనకి జూపిటరే. సో ఇవన్నీ బాగుంటాయనే చెప్పుకోవాలి. జూపిటర్ సన్ కూడా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే జూపిటర్ మెర్కురీ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
ఓకే.
వచ్చి జూపిటర్ రాహు దగ్గర మనకి ఎప్పటికైనా ఇదివరకు ప్రాబ్లం అనుకునేవాళ్ళు కానీ ఇప్పుడు అంత లేదు. జూపిటర్ కేతు కూడా బాగానే ఉంటుంది. అన్ని జూపిటర్ దశలో అన్నీ బాగుంటాయి. ఎందుకంటే ఆ ప్లేస్మెంట్ బట్టి మనం చెప్పాలి. బట్ జూపిటర్ దశ బై it self benefit కదా ఆయన. సో అందుకోసం ఆయన అంతా బాగుండాలి, సిక్స్టీన్ ఇయర్స్ బాగుండాలి.
బాగుండాలి. మరి ఎట్లా ఏ రెమెడీస్ చేసుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి అనుకోవచ్చు?
సో మళ్ళీ తప్పక గురువుకి కాళ్ళు పట్టుకోవడమే అది ఫస్ట్. ఏ గురువు అయినా అవ్వచ్చు, తల్లి మనకి మొదటి గురువు అంతే.
ప్రథమ గురువు
సో దాని తర్వాత మిగతా వాళ్ళందరూ గురువులే. తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి. ఓల్డ్ ఏజ్ హోమ్లో అంటే ఓల్డ్ పీపుల్కి సేవలు చేయండి. ఏంటి సేవాభావం అనేది వస్తుంది బేసిక్గానే. జూపిటర్ వచ్చినప్పుడు సేవాభావం ఎలాగైనా వస్తుంది. అది డబ్బు రూపైనా అవ్వచ్చు, మనం వెళ్ళి చేయడం అయినా అవ్వచ్చు, ఏదో ఒక రూపంలో. అది ఎంత సేవే కదా, అదే వస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే గురువు వచ్చినప్పుడు ఇప్పుడు వేద బ్రాహ్మణులకి ఇదివరకు భోజనాలు అవి పెట్టేవాళ్ళు.
అవును.
అలాగే మనం కూడా వేద బ్రాహ్మణులు అను అనుకోకుండా అప్పుడు వాళ్ళే చదువుకునేవాళ్ళు కనుక ఎవరైనా విద్యార్థులకి తప్పక వాళ్ళు చదువుకి కొంచెం అండగా నిలుస్తే మంచిది.
ఇంకా యోగిస్తారు.
అలాగే ఏంటంటే మనకి గురువు వచ్చే ఛాన్సెస్, మనం ఒకళ్ళని పాటించే ఛాన్సెస్, అంటే మనం ఒక ఒకళ్ళకి కింద డిసైపుల్ కింద వెళ్ళడం కానీ వాళ్ళ పద్ధతిలో నడవడం కానీ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట, రిలీజియస్గా కూడాను.
రైట్ రైట్
సో గురుమాదశలో ఇవన్నీ జరుగుతాయి కార్యక్రమాలు. అలాగే కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. ఎక్స్పాన్షన్ అని చెప్పాను కదా.
పెరుగు.
సో అలాగే పిల్లలు కానీ పిల్లలు పిల్లలు కానీ లేకపోతే పెరగడం అంటే వాళ్ళు మంచి స్థాయికి రావడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
రైట్
తప్పక జూపిటర్ మహాదశ అంటే జనరల్గా యోగిస్తుందనే చెప్తాము.
Right
In certain conditions, some other conditions. అదే ఏంటంటే మళ్ళీ జాతకం పరిశీలించినప్పుడే మనం కరెక్ట్గా చెప్పగలుగుతాం అన్నమాట.
ఖచ్చితంగా. స్టోన్ అయితే ఏం చెప్తారు జూపిటర్కి?
యూజువల్గా కనక పుష్యరాగం. అదే ఏంటంటే మెడికల్గా కానీ లేకపోతే హెల్త్ పరంగా కానీ పుష్యరాగం కూడా చెప్తూ ఉంటాము.
Right.
So it all depends మళ్ళీ జాతకం బట్టి అనమాట.
తప్పకుండా తప్పకుండా. సూపర్ అండి. వింటూ ఉంటే హాయిగా అనిపించింది. బెనిఫిక్ బెనిఫిషియల్ ప్లానెట్ కదా, సో డెఫినెట్ గా వింటుంటే హాయిగా అనిపిస్తుంది అందరికీ.
ప్లానెట్ కదా.
కొన్ని కొన్ని నక్షత్రాల వాళ్ళకి గురు మహర్దశ రాదు, ఎప్పుడో హండ్రెడ్ ఇయర్స్ అప్పుడు ఉంటే మిస్ అవుతారు. <laughs> కానీ అంతర్దశలు ప్లే చేస్తుంది అని అంటున్నారు కాబట్టి yeah <laughs>
చాలా. ఏ దేంట్లో వచ్చినా అంతర్దశ జూపిటర్ వచ్చిందంటే బావుంటుందది.
yeah beautiful
ఆ ఎదుగుదలకి ఏంటంటే అది లేదా ఒకళ్ళు.
<laughs> right beautiful అండి, చాలా అద్భుతంగా వివరించారు.
<chuckles>
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో శని మహర్దశ గురించి మాట్లాడుకుందాం.
తప్పక.
నమస్కారం.
నమస్కారం.